అందరికీ నమస్కారం. పారిజాతం చెట్టు మీ ఇంట్లో కనుక ఉంటే వెంటనే ఇది తెలుసుకోండి. అంటే పారిజాతం చెట్టు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటి, అది ఇంట్లో ఉండడం వల్ల శుభం కలుగుతుందా లేకపోతే అశుభం కలుగుతుందా, అలాగే ఈ మొక్క వల్ల మనకు ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి, అలాగే ఈ మొక్కను మన ఇంట్లో ఏ దిశలో నాటాలి, అలాగే పారిజాతం చెట్టు యొక్క విశిష్టత ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక పారిజాతం ఒక మంచి సువాసన కలిగిన తెల్లని పువ్వుల చెట్టు. ఇది అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలలో విరివిగా వికసిస్తుంది. ఈ పువ్వులు రాత్రిపూట వికసించి ఉదయానికి రాలిపోయి చెట్టు కింద తెల్లని తివాచీ పరిచినట్లుగా కనిపిస్తాయి. ఈ పూల నుంచి సుగంధ తైలాన్ని కూడా తయారు చేస్తారు. తాజా ఆకుల రసాన్ని పిల్లలకు వేది మందుగా కూడా వాడుతారు. ఇక పురాణాల్లో చూసినట్లయితే శ్రీకృష్ణుడు పారిజాత పుష్పాన్ని స్వర్గలోకం నుంచి దొంగలించడానికి ప్రయత్నించి కష్టాలు పడతాడు. దీని ఆధారంగా పారిజాత అపహరణం అనే కథ నడిచింది. శ్రీకృష్ణ పరమాత్మ ఇంద్రలోకం నుంచి తెచ్చి సత్యభామకి బహుకరించిన వృక్షం Parijathavruksham. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని కింటూరు గ్రామంలో ప్రపంచంలోకెల్లా విలక్షణమైన వృక్షంగా శాస్త్రజ్ఞులు దీనిని అభివర్ణించారు. ఇది శాఖ మొక్కల నుండి పునరుత్పత్తి కాని పండ్లను కానీ ఉత్పత్తి చేయదు. అందుకే ఈ వృక్షం ఒక ప్రత్యేక వర్గంలో ఉంచబడింది. ప్రపంచంలోని ఏ ఇతర చెట్టుకు లేని ప్రత్యేకత ఈ వృక్షం యొక్క సొంతం. దిగువ భాగంలో ఉన్న ఈ చెట్టు ఆకులు చేతి ఐదు వేలలాగా ఉంటాయి. పై భాగంలో ఆకులు ఏడు భాగాలుగా ఉంటాయి. పుష్పాలు కూడా చాలా అందంగా బంగారు రంగు, తెలుపు రంగుల్లో కలిసిన ఒక ఆకుల రంగులో ఉంటాయి. పుష్పాలు ఐదు రేకులను కలిగి ఉంటాయి. చాలా అరుదుగా ఈ వృక్షం వికసిస్తుంది. జూన్, జూలై నెలలో మాత్రమే ఈ చెట్టు వికసిస్తుంది. ఈ పుష్పాలు సువాసన చాలా దూరం వరకు వ్యాపిస్తుంది. ఈ వృక్షం యొక్క వయస్సు సుమారు వెయ్యి నుంచి ఐదు వేల సంవత్సరాలుగా చెప్పబడుతుంది. ఈ వృక్షకాండం చుట్టుకొలత యాభై అడుగుల గాను, ఎత్తు నలభై ఐదు అడుగుల గాను ఉంటుంది. ఈ వృక్షం మరొక గొప్పతనం దీని శాఖలో కానీ ఆకులో కానీ గుచ్చించుకుపోయి కాండంలో కలిసిపోవడమే కానీ ఎండిపోయి రాలిపోవడం మాత్రం జరగదు. ఇంతటి విశిష్టత పారిజాతం చెట్టుకు ఉంటుంది. ఈ పారిజాతం యొక్క సముద్ర మదనం సమయంలో ఉద్భవించిందని శాస్త్రాలు చెబుతున్నాయి. పారిజాతం చెట్టు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇంతటి విశిష్టత కలిగిన పారిజాతం మొక్క యొక్క పూలతో పుష్కలమైన ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అందుకే ఎక్కువగా పారిజాతం మొక్కలు ఆయుర్వేద మందుల్లో కూడా వాడుతుంటారు. మధుమేహ వ్యాధిగ్రస్తులకు పారిజాతం బాగా ఉపయోగపడుతుంది. ఇంటిల్లిపాది ఆనందం, శ్రేయస్సు కోసం వాస్తుశాస్త్రంలో కూడా కొన్ని చెట్ల మొక్కల నివారణలకు సంబంధించి ప్రస్తావించబడింది. వాటిల్లో ఒకటి పారిజాత పుష్పం. పారిజాత పుష్పం పువ్వును పారిజాతం అని కూడా అంటారు. ఇంగ్లీష్లో నైన్ జాస్మిన్ అని కూడా పిలుస్తారు. పారిజాతాలు చెట్టు నుండి కిందకి రాలినప్పుడు మాత్రమే పూజకు ఉపయోగిస్తారు. ఈ పారిజాతం మొక్క సముద్ర మథనం సమయంలో ఉద్భవించింది. దానిని దేవతలకు అందించగా ఇంద్రుడు దాన్ని స్వర్గలోకంలోని ఒక తోటలో నాటాడు అని చెప్తాడు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని ఈ పూలతో పూజిస్తే వారి ఆశీర్వాదం లభిస్తుంది. పారిజాతం ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. పారిజాత పుష్పాలు తెల్లగా నాలుగు రేకులతో ఉండి మధ్యలో నారింజ పండు కలర్లో ఉంటాయి. ఈ చెట్టు పుష్పాలు రాత్రిపూట వికసించి తెల్లవారి రాలిపోతూ ఉంటాయి. ఈ చెట్టు ఎక్కడ ఉంటే ఆ చుట్టుపక్కల మొత్తం మంచి పరిమళాన్ని వెదజల్లుతుంది, మత్తును తెప్పిస్తాయి. అందుకే దీని ఆకులకు పుష్పాలకు ఎన్నో విశిష్ట గుణాలు ఉన్నాయి. పారిజాత పువ్వులు దగ్గు నుండి ఉపశమనం పొందడానికి ఉపయోగపడతాయి. అలాగే గొంతు వాపును కూడా తగ్గిస్తుంది. అనేక వ్యాధులకు కారణమైన బ్యాక్టీరియాను చంపుతుంది. గొంతు కండరాలు మృదువుగా ఉంచుతుంది. పారిజాతం యొక్క జ్వరాన్ని తగ్గించడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. శరీర ఉష్ణోగ్రతను సాధారణ స్థితికి తీసుకుని రావడానికి సహాయపడుతుంది. మలేరియా జ్వరంతో బాధపడుతున్న వారు పారిజాత ఆకులను మెత్తగా నూరి తినడం వలన మలేరియా జ్వరం కూడా తగ్గిపోతుంది. అంతేకాకుండా పూర్తి శరీర ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. ఒత్తిడి, ఆందోళన తగ్గడానికి పారిజాతం ఎంతగానో ఉపయోగపడుతుంది. మెదడులోని సెరిటోరియం స్థాయిలను పెంచుతుంది. మానసిక ప్రశాంతంగా ఉంటుంది. వ్యాధులకు కారణమైన బ్యాక్టీరియాను పెరగకుండా చేస్తుంది. దీనివల్ల వ్యాధులు రాకుండా ఉంటాయి. చర్మ సమస్యలు రాకుండా పారిజాతం మొక్క బాగా ఉపయోగపడుతుంది. చర్మంపై ఏర్పడే మచ్చలను కూడా పోగొడుతుంది ఈ పారిజాత పుష్పం. వృద్ధాప్య ఛాయలను కూడా కనబడకుండా చేస్తుంది. పారిజాత ఆకులను కషాయంగా చేసుకుని తాగడం వల్ల కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. అందుకే ఎక్కువగా పారిజాతం మొక్కలు ఆయుర్వేద మందుల్లో వాడుతూ ఉంటారు. మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఈ మొక్క చాలా ఉపయోగపడుతుంది. వీటి పువ్వులను కషాయంగా చేసుకుని తాగడం వల్ల షుగర్ వ్యాధి నివారణ అవుతుంది. పారిజాత విత్తనాలను కషాయంగా చేసుకుని జుట్టుకు రాసుకోవడం వల్ల చుండ్రు సమస్య తగ్గడమే కాకుండా తలలో ఉండే పేలు కూడా నశిస్తాయి. ఈ చెట్టు ఇంట్లో ఉంటే కనుక ప్రతికూలతను కూడా తొలగిస్తుంది. వాతావరణం ప్రశాంతంగా ఉంచుతుంది. ఈ పారిజాత చెట్టు అపారమైన వాస్తు మరియు ఔషధ విలువలను కలిగి ఉన్న ఇండోర్ మొక్క. ఇది ఇంట్లో ఒక అలంకారమైన మొక్క. హోమియోపతి మరియు ఆయుర్వేదంలో కూడా ఈ మొక్క మరియు దాని పువ్వులు గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. ఈ రోజుల్లో ప్రజలు మంచి మరియు చెడు శక్తుల గురించి చాలా అప్రమత్తంగా ఉంటున్నారు. కాబట్టి ఇంట్లో ఏం ఉంచుకోవాలి అనే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. వాస్తుశాస్త్రంలో మొక్కలు ఎల్లప్పుడూ ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంటాయి. నివాస స్థలంలో ఈ మొక్కలను పెంచడంలో ప్రోత్సహించి భావన మాదిరిగానే వాస్తుశాస్త్రం కూడా మీ ఇంటిని సానుకూలతను మరియు మంచి శక్తిని జోడించడానికి అదే భావనను అనుసరిస్తుంది. ఈ మొక్క యొక్క ఐశ్వర్యం లక్ష్మీదేవికి చాలా విలువైనదిగా పరిగణించబడుతుంది. ఈ మొక్క నిజంగా మీ ఇంటికి లక్ష్మీదేవిని స్వాగతించే నివాసంగా మార్చగలదు. పారిజాతం చెట్టు యొక్క ఈ ప్రత్యేకమైన లక్షణం ఇంట్లో అందరికీ శాంతిని, శ్రేయస్సును, ఆనందాన్ని మరియు మంచి ఆరోగ్యాన్ని తెస్తుంది. సరైన దిశలో ఉంచినప్పుడు మొక్క మీ ఇంటికి సానుకూల ప్రకంపనలను తీసుకొని వస్తుంది మరియు దాని యొక్క తీపి వాసనతో మనసు కూడా రిలాక్స్ అవుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈ చెట్టును ఎల్లప్పుడూ మీ ఇంటికి తూర్పు లేదా ఉత్తరం దిశలో ఉంచాలి. మీ ఇంటి నుంచి అన్ని చెడు శకునాలు, శక్తులను తొలగించడానికి ఇది ఎంతగానో సహాయపడుతుంది. మీ నివాస స్థలాన్ని సానుకూలత మరియు ప్రశాంతతతో నింపుతుంది. ఈ మీ పారిజాత చెట్టును ఇంట్లో ఉంచడానికి పశ్చిమ లేదా వాయవ్య దిశ కూడా అనుకూలమైన దిశ. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం చెట్టును దక్షిణం వైపు ఉంచడం ఖచ్చితంగా మానుకోవాలి. ఎందుకంటే ఇది మృత్యుదేవత ప్రవహించే దిశ. ఈ ప్రాంగణంలో లేదా టెర్రస్లో తులసి మొక్క లేదా దేవాలయం ఉంటే కనుక మీరు ఈ స్థలం సమీపంలో ఉన్న ఒక చెట్టును కూడా నాటవచ్చు. ఇది మీ ఇంటికి సంపదలు తీసుకురావడమే కాకుండా మీ కుటుంబంలోని పాపాలన్నింటినీ కూడా పోగొడుతుంది. చెట్లు నాటిన తర్వాత లేదా సరైన దిశలో వచ్చిన తర్వాత దానివల్ల ప్రయోజనాలు, దానివల్ల మీకు ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మానసిక ఒత్తిడి కూడా తగ్గిపోతుంది. మీ యొక్క ఆత్మకు విశ్రాంతి కూడా కలుగుతుంది. పారిజాత చెట్టు లక్ష్మీదేవి నివసించకుండా ఏ శక్తి కూడా నిరోధించలేదు. ఇంట్లో సంపద ప్రవహిస్తుంది మరియు కుటుంబంలో డబ్బుకు కూడా ఎటువంటి లోటు ఉండదు. Parijathavruksham లక్ష్మీదేవికి ఇష్టమైన ప్రసిద్ధి చెందడానికి మరొక కారణం. మహాసముద్రాల మదనం సమయంలో ఈ మొక్క దేవతలతో పాటు బయటకు వచ్చిన పద్నాలుగు రత్నాలలో పదకొండవది. అందుకే లక్ష్మీ పూజలో కూడా ఈ చిన్న పువ్వును ఆమెను స్వాగతించడానికి ఉపయోగిస్తున్నారు. ఈ మొక్కను ఇంటికి సరైన దిశలో ఉంచితే కుటుంబ సభ్యుల ఆయుష్ను కూడా పెంచుతుంది. వారి పూర్వ పాపాల నుండి వారిని విముక్తులను చేస్తుంది. మీ Parijathavruksham సముద్ర మథనం నుండి సృష్టించబడినప్పుడు ఇంద్రుడు దాన్ని స్వర్గవాటికలో ఉంచాడు. అంటే స్వర్గపు దేవతల యొక్క నివాసం ప్రాంగణంలోని గుడి దగ్గర లేదా తులసి మొక్క ఉన్న చోట ఈ మొక్కను నాటడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య గొడవ, సామరస్యం అలాగే శాంతి కూడా నెలకొంటుంది. ప్రతి ఒక్కరికి పుణ్యం కూడా లభిస్తుంది. ఈ విధంగా పారిజాతం మొక్క మీ ఇంట్లో ఉంటే కనుక ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సాధిస్తారు. లక్ష్మీ కటాక్షం కూడా మీకు సిద్ధిస్తుంది. పారిజాతం మొక్క వల్ల అలాగే ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఎన్నో రకాల ఔషధాలలో దీనిని విరివిగా వాడుతూ ఉంటారు. హోమియోపతిలో కావచ్చు, ఆయుర్వేద ఔషధాలలో కావచ్చు, ఈ పారిజాత చెట్టును వాడుతూ ఉంటారు. చూసారు కదండి పారిజాతం గురించి, దాని యొక్క విశిష్టతను గురించి, దాని యొక్క ఆరోగ్య ప్రయోజనాలను గురించి పూర్తిగా తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thanks for the watching.